హక్కుల కోసం పాకిస్తాన్లో ప్రయత్నించిన మహిళ, హక్కుల కోసం పోరాడిన అందరినీ గౌరవిద్దాం, గౌరవిద్దాం. చాలే,
ప్రపంచవ్యాప్తంగా ఆడపిల్లల చదువుకు చిహ్నంగా మారిన మలాలా అతి చిన్న వయసులో నోబెల్ శాంతి బహుమతి పొందారు. పాకిస్తాన్ వాయువ్య ప్రాంతంలో తాలిబాన్లు మతోన్మాదాలు ఆడపిల్లలు పాఠశాలకు వెళ్ళటానికి నిషేధించిన సమయంలో రెండు వేల పన్నెండు అక్టోబర్ తొమ్మిదిన మలాలా స్కూల్ బస్సులో వెళ్తున్నప్పుడు ఆమెను కాల్చి చంపటానికి ప్రయత్నించారు. అప్పటి నుండి మలాలా ప్రపంచవ్యాప్తంగా చదువు ప్రాముఖ్యతను ప్రచారం చేస్తున్నారు. నేను మలాలా అనే పుస్తకం రాశారు. ఒక ఉపాధ్యాయుడు, ఒక విద్యార్థి, ఒక పుస్తకం, ఒక పెన్ను ద్వారా ప్రపంచాన్ని మార్చవచ్చని ఉద్ఘాటించారు.
మాట్లాడద్దు, ఓకే అమ్మా. ఈరోజు మద్దాయికుంట జిల్లా పరిషత్ హై స్కూల్లో జాతీయ ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదిన ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి మరి మానవ హక్కుల ప్రకటనను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో చాలామంది పెద్దలందరూ కూడా ఉండి ప్రతి పౌరుడికి జీవించిన వెంటనే కొన్ని హక్కులు వస్తాయని, హక్కుల ద్వారా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని పొందాలి. అలాగే హక్కు అంటే మనకి ఏమి కావాలో దానిని పొందటం అనమాట. ఇలాంటి ప్రపంచంలో చాలామంది మేధావులు హక్కుల కోసం కృషి చేశారు. వారిలో భారతదేశంలో సత్యము అహింస అనే మార్గం ద్వారా హక్కుల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి అమ్మ ముందుకు రండి. హక్కుల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. అలాగే మరి వెనకబడిన సమాజంలో అణగారిన వర్గాల కోసం కృషి చేసినటువంటి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. అలాగే మరి దళిత హక్కుల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాగే రాజ్యాంగాన్ని రచించి సమాజంలో సమానత్వాన్ని పెంపొందించడం కోసం కృషి చేసినటువంటి ఆవిడ. అలాగే పాకిస్తాన్లో మరి మహిళ అయ్యుండి విద్య ద్వారానే సమాజంలో మార్పు సాధ్యమవుతుందని చెప్పినటువంటి యూసఫ్ జాయ్ మలాలా కానీ, అలాగే కలకత్తాలో పేద ప్రజల హక్కుల కోసం కృషి చేసినటువంటి మదర్ తెరీసా, ఇలా అలాగే మార్టిన్ లూథర్ కింగ్ అమెరికాలో నల్లజాతి ప్రజల హక్కుల కోసం కృషి చేశాడు. అలాగే ఇంకా చాలామంది వ్యక్తులు అందరూ కూడా మరి నెల్సన్ మండేలా, అలాగే Desmond Tutu, Aung San Suu Kyi, Maria Machado Venezuela హక్కుల కోసం, మరి మయన్మార్లో ప్రజాస్వామ్య హక్కుల కోసం కృషి చేసినటువంటి ఎందరో మహనీయులు ఉన్నారు. వారందరికీ మరి ఈ రోజున మానవ హక్కులు అంటే మనం బాధ్యతతో పాటు హక్కులను కూడా పొందాలి. ఆ హక్కులు కూడా శాంతియుతంగా ఉండాలి. దేశాల మధ్య హక్కుల ద్వారా దేశాల మధ్య శాంతియుతమైనటువంటి జీవన విధానాన్ని పొందాలి. ప్రజాస్వామ్యం, న్యాయం, శాంతి, ధర్మం, సత్యం ఇలాంటివన్నీ హక్కుల ద్వారానే సాధించబడతాయని నిరూపించినటువంటి మహనీయులందరూ, బాల కార్మికులకు వ్యతిరేకంగా బాలల హక్కుల తరపున కృషి చేసినటువంటి వ్యక్తి కైలాస సత్యార్థి. అలాగే ఆర్థిక శాస్త్రంలో ప్రజలకు అన్ని వస్తువులు కల్పించినప్పుడు మాత్రమే దేశం అభివృద్ధి చెందుతుందని నమ్మినటువంటి వ్యక్తి అమర్త్య సేన్. ఇలా చాలామంది భారతదేశంలో ప్రజల ప్రాథమిక హక్కుల రక్షణ కోసం, శాంతిని పెంపొందించడం కోసం కృషి చేశారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు హక్కులు ఎంత ముఖ్యమో బాధ్యతలు కూడా అంతే ముఖ్యం. కాబట్టి మీరందరూ హక్కుల గురించి, పోరాడిన వ్యక్తుల గురించి తెలుసుకుంటూ మరి ఆ హక్కుల కోసం కృషి చేసినటువంటి వ్యక్తుల్ని గుర్తు చేసుకునేటువంటి అవకాశం ఈ ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం రోజున పంచుకోవడం సంతోషం. అందరం ఒకసారి చెప్దాం, సమానత్వం మన హక్కు, మన శక్తి. ప్రతి మనిషి పుట్టుకతో వచ్చిన హక్కులను కాపాడుకోవాలి. హింసకు కాదు, హక్కులకు తోడ్పడుదాం. మానవ హక్కులు లేని సమాజం అభివృద్ధి చెందని దేశం. అన్ని హక్కులు అందరూ పొందాలి. అన్ని హక్కులు అందరూ పొందాలి. స్వేచ్ఛ, సమానత్వం ఫలాలు అందరికీ అందాలి. సమానత్వానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించి కృషి చేయాలి. Thank you.